నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం vastu ప్రకారం కొన్ని వస్తువులు మీ ఇంట్లో ఉండకూడదంట. ఒకవేళ ఉంటే అప్పులు తప్పవని అంటున్నారు. మరి ఆ వస్తువులు ఏంటో తెలుసుకుందామా? vastu అంటే నివాస గృహం లేదా ప్రదేశం అని శబ్దార్థం. శాస్త్రం అంటే శాసించేది లేదా రక్షించేది అని అర్థం. vastu అంటే నివాసాల నిర్మాణాల్లో విధి విధానాలను శాసించే ప్రాచీన భారతీయ నివాస నిర్మాణ శాస్త్రం. మన దేశంలో వాస్తుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. vastu ప్రకారం నిర్మించుకున్న ఇంట్లో కూడా మనకు తెలియకుండా కొన్ని పనులు చేస్తుంటాం. దానివల్ల న కష్టాలు నష్టాలు తప్పవు. మరి అవి ఏంటంటే, ఇంట్లో పనిచేయని గడియారాలు, హాల్లో మహాభారత యుద్ధ సన్నివేశాలకు సంబంధించిన ఫోటోలు ఎప్పుడూ ఉంచకూడదు. అలాగే vastu ప్రకారం ఇంటికి ఎదురుగా ఆసుపత్రులు, మాంసాహార దుకాణాలు, ఇనుము వస్తువుల తయారీ షాపులు ఉండకూడదని vastu నిపుణులు సూచిస్తున్నారు. అలాగే ఇంటి ముందు మనీ ప్లాంట్ తీగలు అల్లుకుంటున్నట్లయితే ఆ ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం ఉంటుందని వారు చెప్తున్నారు. ఇంట్లో కప్పలు, తలకు పైన వేలాయుధంతో కూడిన కుమారస్వామి బొమ్మ, అడుగు మించిన దేవతామూర్తుల విగ్రహాలు ఉండకూడదు. వ్యాపారులు చేసే ప్రాంతం vastu ప్రకారం చతురస్రాకారం లేదా దీర్ఘ చతురస్రాకారం రూపంలో మాత్రమే ఉండాలి. వ్యాపారం చేసే ప్రాంతంలో పూజ చేస్తున్న వారైతే తూర్పు వైపు తిరిగి చేయాలి. అలాగే vastu ప్రకారం ఇంట్లో అక్వేరియంని పెంచకూడదట. దానివలన ఇంటి యజమానికి మానసిక ఉల్లాసం ఉండబోదని, ఇతి బాధలు తప్పవని vastu నిపుణులు అంటున్నారు. మరి ఇంకా అప్పుల బాధలు కూడా పెరిగిపోతాయట.
ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.
Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.